Welcome to Tree Media Devotional. అంకెల్లో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. numerology పరంగా నేమ్ కరెక్షన్ చేసుకోవాలి అనుకుంటే numerology ప్రకారం ఎలా కరెక్ట్ చేసుకోవాలి అండ్ కరెక్ట్ చేసుకున్న తర్వాత ఎలాంటి ఫలితాలు వస్తాయి అన్నది తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు narra ramakrishna Chowdary గారు. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, బర్త్ నెంబర్ 3, డెస్టినీ నెంబర్ 8, వీళ్ళ కాంబినేషన్ ఎలా ఉంటుంది? అసలు వీళ్ళ జాతకం ఎలా ఉంటుంది?
ఓకే, ఇది ఒక రకంగా అన్నీ బాగుంటే ఇది మంచి కాంబినేషన్.
ఓకే.
8 అంటే శనికి సంబంధించింది, అంటే డెస్టినీ నెంబరు.
ఓకే.
3 వచ్చేసరికి బర్త్ నెంబరు. బర్త్ 3 అంటే 3, 12, 21, 30 తేదీల్లో జన్మించిన వాళ్ళు ఎవరికైనా బర్త్ నెంబర్ 3 వస్తుంది కాబట్టి 3 గురువును ప్లస్ శని. అంటే కొంతమందికి వ్యక్తిగతమైన జాతకంలో అప్పుడప్పుడు శని మంచి చేస్తుంటాడు.
ఓకే.
వీళ్ళకి తెలియకుండా వీళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా డబ్బులు పెట్టి వేరే చోట స్థలాలు కొనిపించడం, పొలాలు కొనిపించడం, ఏదైనా వస్తువులు కొనిపిస్తూ ఉంటుంటాడు తెలియకుండా.
ఓకే.
శని బాగాలేనప్పుడు కూడా అలానే కొనిపిస్తాడు, అది నష్టపోవటానికి, ఒకటేమో లాభపడటానికి. అతి తక్కువ కాలంలో వస్తుంటాయి పొలాలు కొని అట్లా ఉన్న వాళ్ళు.
ఓకే. ఓకే.
అయితే అట్లా ఒక అంటే మనం చెప్పుకునే పోయే మనిషికి వచ్చేసరికి ఇవన్నీ లేవు. కానీ శనికి సంబంధించిన కొన్ని దోషాల వల్ల ఏమైందంటే ఫ్యామిలీలో బాగా డిస్టర్బెన్స్ వచ్చింది చిన్నప్పటి నుంచే. అమ్మాయి పెరగటమే ఏమంటే 10-12 సంవత్సరాల వయసు దగ్గర నుంచే విపరీతమైన కష్టాలు, తల్లిదండ్రులు సరిగ్గా లేకపోవటం, ఇట్లా బాగా ఇబ్బంది పడిపోయేది.
ఓకే.
ఏదో చిన్నగా అలా చదువుకుంటూ చదువుకుంటూ అమ్మాయి పని చేసుకుంటూ చదువుకుంటూ, అంటే కొంతమంది మనం చూస్తుంటాం సినిమాల్లో చూస్తుంటాం కొన్ని కొన్ని చిన్న వయసు నుంచే ఒక పక్క చదువుకుంటూ ఒక పక్క చెప్పేసి అవి స్టోరీలాగా అనిపిస్తుంటాయి.
కష్టాలు పడుతూ చదువుకుంటూ. అవును. అవును.
ఆ 3 గంటల్లో వాళ్ళు పెద్ద సక్సెస్ అయిపోయిన తర్వాత పెద్ద స్థాయికి వెళ్ళిపోతుంటారు.
అవును.
కానీ ఇక్కడ అదే సినిమా కష్టాలే. అలా కొంచెం ఫ్యామిలీ పరంగా ఇబ్బంది పెట్టడం, తల్లిదండ్రులు దూరం అయినప్పుడు ఏమవుతుందంటే పిల్లల్లో కూడా కరెక్ట్ అయిన ఇది ఉండదు, భద్రత ఉండదు.
ఓకే.
అమ్మాయిని కొంచెం ఇబ్బంది పెట్టడం, తల్లి దగ్గర ఉంటుండేది, తండ్రి దూరంగా ఎక్కడ ఉంటాడు, డైవర్స్ తీసుకోలేదు కానీ కొంచెం దూరంగా ఉండటం వల్ల ఇక పిల్లలకు కూడా స్వేచ్ఛగా ఉంటుంది.
ఓకే.
తండ్రి అనేది లేనప్పుడు ఏంటంటే పిల్లలకి జనరల్గా స్వేచ్ఛగా ఉంటుంది. కానీ అమ్మాయి అంత స్వేచ్ఛ తీసుకునే మనిషి కూడా కాదు. కానీ కొన్ని కొన్ని అవసరాల వల్ల ఏమవుతుందంటే కొంతమందితోటి అలా పరిచయాలు పెంచుకోవటం, పరిచయాలంటే అమ్మాయికి వేరే రకంగా కాదు, మామూలుగా అతను అమ్మాయి డెవలప్ కావడానికి, ఓన్గా డెవలప్ కావాలని కోరిక బాగా.
ఓకే.
అమ్మాయి నాకు కలిసినప్పుడు చెప్పింది, నేను ఈ పర్సనల్ డెవలప్మెంట్ బుక్స్ ఏది చదువుతుంటానండి, ఆడపిల్లలు కూడా ఏం తక్కువ కాదు, అన్ని రంగాల్లో బాగుండాలని చెప్పేసి బాగా మైండ్కి బాగా కనెక్ట్ అయిపోయి ఉంటుంది అమ్మాయి.
ఓకే. ఓకే. ఓకే.
అట్లా బాగా మగవాళ్ళతో పోటీగా నేను కూడా సంపాదించాలి అని మార్కెటింగ్ ఫీల్డ్కి దిగింది అమ్మాయి.
ఓకే.
దిగిన తర్వాత బాగా మంచి సంపాదన బాగా చేసింది అమ్మాయి. ఎంత ఉంటుందంటే అమ్మాయికి ఆత్మవిశ్వాసం అద్భుతంగా ఉంటుంది. అమ్మాయికి అన్ని సపోర్ట్ ఉంటే భలే ఉంటుంది అనిపిస్తుంది నాకు. అంటే నాతో మాట్లాడినప్పుడు నేను తెలుసుకున్నది అనమాట.
ఓకే.
ఒక్కతే మామూలు ప్యాంట్ షర్ట్ వేసిద్ది అమ్మాయి, అలా అంత డైనమిక్గా ఉంటుండేది.
ఓకే.
అట్లా ఒక బాగా సంపాదించిన తర్వాత ఒక అతను ఒక చీటింగ్ చేశాడు. అంటే నమ్మించి ఎవరైనా మోసం చేయడం అంటే ఏంటంటే నమ్మిన వాళ్ళనే చేస్తారు, నమ్మని వాళ్ళని చేయలేరు కదా.
అవును. అవును.
అట్లా అమ్మాయిని అన్ని రకాలుగా ఉపయోగించుకొని చీటింగ్ చేశాడు. చేస్తే అసలు అమ్మాయి జీవితం కోలుకొని దెబ్బ అనమాట. ఎందుకంటే బాగా నమ్మిన మనిషి మోసం చేసినప్పుడు, ఇంకొక విషయం చెప్పమన్నా, అతను మ్యారేజ్ అయిన మనిషి ఈ అమ్మాయితో బాగా కలిసి ఉండటం, ఒక రకంగా చెప్పాలంటే ఇద్దరు సహజీవనం చేశారు కొద్ది రోజులు.
ఓకే.
చేసిన తర్వాత అమ్మాయితో కూడా మ్యారేజ్ చేసుకుంటాను, కొద్ది రోజులు టైం ఇవ్వు నాకు అని చెప్పేసి అలా అలా చెప్పేసి బ్రేకప్ చెప్పేశాడు.
ఓకే.
అతను బ్రేకప్ ఏం కాదు, ఈ అమ్మాయికి బ్రేకప్. అతను ఇట్లా మగవాళ్ళు ఏదో చాలామంది ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఆ టైప్ మనుషులు కొంతమంది ఉంటారు.
ఓకే.
అంటే ఎక్కువగా మగవాళ్ళంతా మంచి వాళ్ళని కాదని నేను చెప్పడం కాదు, కానీ అవకాశం ఉన్నప్పుడల్లా వాళ్ళు జెంట్స్ అడ్వాన్స్ తీసుకోవడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తుంటారు. అట్లా ఈ అమ్మాయిని బాగానే చేశారు.
ఓకే.
తర్వాత తెలిసింది ఈ అమ్మాయికి అతను చాలా ఇట్లా చాలామంది ఇట్లా చేస్తుంటాడని. చాలా డిప్రెషన్ వెళ్ళిపోయింది. సైకాలజీ డాక్టర్ దగ్గరికి వెళ్ళటం, మ్యారేజ్ కాలేదు, ఒక్కటే ఉంటుంది, వాళ్ళ అమ్మ నాన్న విడిపోయి ఉన్నారు. ఇక నాకు అసలు ఈ లైఫే వద్దనుకుంది అమ్మాయి. సూసైడ్ ఆ రూట్లో వెళ్ళా, ఎందుకంటే ఆ అమ్మాయి డైనమిక్గా ఉంటుంది, అట్లా అసలు ఆ రూట్లో వెళ్ళలేదు.
ఓకే.
కాకపోతే కొంచెం మెంటల్గా స్ట్రెంత్ సంపాదించడానికి సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళడం, కొంచెం టాబ్లెట్స్ అవి వాడుతా అట్లా వచ్చింది నా దగ్గరికి. నేను చెప్పాను, నువ్వు ఇట్లా టాబ్లెట్స్ వాడుతుంటే మాత్రం కష్టం.
ఓకే.
టాబ్లెట్స్ వాడితే ఏమవుతుందంటే నిన్ను నిద్రపుచ్చేసి పండబెట్టేసిద్ది. అలా కాదు, నీకు ఓన్గా నీకు నువ్వు సెల్ఫ్ చేసుకోవాలి, సెల్ఫ్ డిపెండెంట్ చేసుకోవాలని చెప్పాను. తర్వాత మనం కొన్ని నేమ్ కరెక్షన్ దీనికి ముందు ఏం చేసిందంటే అమ్మాయి ఆధ్యాత్మిక భావంలోకి వెళ్ళిపోయి ఒక ఆశ్రమం చేసి చేరి ఒక ఏదో ఉంటారు కదా అట్లా చేద్దాం అనుకుందంట అమ్మాయి.
ఓకే.
ట్రయల్ కూడా చూసింది. చూసి ఇంకా ఒకసారి చూద్దాము, ఈ numerology మీద నమ్మకం ఉండేది కాదు ఫస్ట్లో. ఎట్లా అంటే చెప్పే కదా మీకు అమ్మాయి డైనమిక్గా ఉండేది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉండేది అని చెప్పేసి, సరే చూద్దాం ఇది కూడా అని చెప్పేసి మనకి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని కలవటం జరిగింది. చేసిన తర్వాత అమ్మాయి చూశాను, మంచి ఈ అమ్మాయి జస్ట్ కొంచెం ట్రాక్ పడిన తల్లిదండ్రులు కనుక కొంచెం బాగున్నట్టయితే చాలా బాగుండేది అమ్మాయి పరిస్థితి. సరే చిన్నగా మనం వర్షన్ ఇచ్చాము. తర్వాత మంచి లైన్లోకి వచ్చింది, మ్యారేజ్ చేసుకుంది. మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఇదే చెప్తుంటే మ్యారేజ్ డేట్లో మళ్ళీ పోయింది. ఇంకా అక్కడ రాలే మన దగ్గరికి.
ఓకే.
8 ఉంది కదా, 8 కాంబినేషను మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, 3/4 కానీ 3/8 కానీ వీళ్ళకి మ్యారేజ్ విషయం చాలా జాగ్రత్త పాటించాలి.
అవును. ఓకే.
ఇక్కడ 3/8 కాంబినేషన్ వాళ్ళు ఉంది కాబట్టి అమ్మాయికి ఆ 8లోనే మ్యారేజ్ 17వ తారీఖు చేసుకుంది, మ్యారేజ్ చేసుకుంది. చేసుకున్న తర్వాత మళ్ళీ సెటిల్ అయిపోయింది, అంతా బాగానే ఉన్నప్పుడు అతను చెప్పింది ఈ అమ్మాయి, మ్యారేజ్ అట్లా మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం ఫస్ట్ నైట్ ఆ టైంలో చెప్తే నాకు ఇట్లా వేరే మనిషితోటి ఇట్లా ఉందని చెప్పేసి అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది వాళ్ళకి.
అయ్యో!
అంటే నిజం చెప్పడం వల్ల, అంటే అమ్మాయి ఏంటంటే డైనమిక్గా స్ట్రైట్గా ఉండాలనే మనస్తత్వం కాబట్టి ఇట్లా నేను ఒక వేరే మనిషితోటి ఇట్లా ఉన్నాను కొద్ది రోజులని మ్యారేజ్ గురించి చెప్పలేదు అమ్మాయి.
అదే.
అట్లా ఆ సందర్భం రాలేదు, వీళ్ళు కూడా ఏం చేయలేదు, ఏదో సంథింగ్ అతను చేసుకోవాలనుకున్నాడు, జరిగిపోయింది. ఓపెన్గా చెప్పేద్దాం చెప్పడం వల్ల అక్కడి నుంచి మళ్ళీ అమ్మాయికి టార్చరు,
ఓకే.
మళ్ళీ హెరాస్మెంట్ ఎక్కువగా ఉంటుంది కదా. అది కొన్ని కొన్ని విషయాలు తెలిసినప్పుడు వారు కూడా జీర్ణించుకోలేరు.
అవును.
అంత అంత మనకి ఏదంటారు దాన్ని, అభ్యుదయ భావాలు ఉన్న మనుషులు చాలామంది తక్కువ ఉంటారు. మనం పేపర్లోను, పుస్తకాల్లోనూ, నవల్లోనూ, సినిమాల్లో చూసుకోవటమే కానీ నిజంగా మనం ప్రాక్టికల్గా వచ్చేసరికి అంత భావాలు గల మనుషులు అసలు అరుదు.
అవును.
మనం భూతద్దం వేసినా దొరకరు, అది వాస్తవం.
అవును.
అది అట్లా అమ్మాయి కొంచెం మళ్ళీ డిస్టర్బెన్స్ అయిపోయింది. మళ్ళీ డిస్టర్బెన్స్ అయిపోయి మళ్ళీ మన దగ్గరికి రావడం జరిగింది. మళ్ళీ ఏదో చిన్న చిన్న రెమెడీస్ చేశాము, అట్లా అట్లా ఉంది, డిస్టర్బెన్స్గానే ఉంది ప్రజెంట్ అయితే.
ఓకే.
అంటే ఇంకా పూర్తిగా క్లియర్ అవ్వలేదు.
ఓకే.
అందుకని నేను ఎందుకు చెప్తున్నానంటే కొన్ని మ్యారేజ్ విషయంలో, డేట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
అన్నీ క్లియర్ అయిపోయి అంతా బాగున్న తర్వాత కూడా చాలా డేంజర్ మ్యారేజ్ డేట్.
అయితే వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉంటాయి గురుగారు?
వీళ్ళు వచ్చేసరికి కొంచెం శనికి సంబంధించిన తీసుకోవాలి. నల్ల కుక్కలకి ఆహారం పెట్టడం కానీ, నల్ల ఆవులకి శనివారం రోజు అభిషేకాలు చేయించుకోవటం, జపం చేయించుకోవటం, దానాలు అప్పుడప్పుడు చేయించుకోవాలి, తప్పదు.
శనీశ్వరుడికి అభిషేకము, జపము, దానాలు,
ఎందుకంటే శనీశ్వరుడికి చేయించుకోవాలి.
శనీశ్వరుడికి సంబంధించి. అంటే గురుబలం ఉన్నా కూడా శనీశ్వరుడి వల్ల కొంచెం ఆ ఇబ్బందులు ఇవి ఎదురవుతూ ఉంటాయి.
ఉంటుంటాయి. అవును అవును. మామూలుగా వీళ్ళు తైలాభిషేకం చేసుకోవటం దేనికి, అట్లాంటివి కొన్ని కొన్ని చేసుకుంటే క్లియర్ అయిపోయింది.
ధన్యవాదాలు.